చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ డెజర్ట్ కోసం ముందుగా ఒక బౌల్లో పాలను తీసుకోవాలి. అందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేయాలి. ఫుడ్ కలర్ వేసి ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ని వేయాలి. షుగర్ని వేసి వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు పాలని బాగా మిక్స్ చేయాలి. మనకు టెక్స్చర్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫుడ్ కలర్ అనేది అందరికీ అవైలబుల్గా ఉండకపోవచ్చు, కాబట్టి అది ఆప్షనల్ మాత్రమే. ఇలా షుగర్ పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ని పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టాలి. హీట్ అయిన తర్వాత ప్యాన్ పైన బటర్ని అప్లై చేయాలి. bread స్లైస్ని తీసుకొని రోస్ట్ చేయాలి. 2 సైడ్స్ కూడా బ్రెడ్ని రోస్ట్ చేయాలి. ఈ విధంగా bread కాస్త రోస్ట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పాలను కొద్ది కొద్దిగా bread చుట్టూ వేసుకుంటూ దీనిని రోస్ట్ చేసుకోవాలి. దానివల్ల ఈ పాల టెక్స్చర్ మొత్తం బ్రెడ్కి పట్టి bread చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ bread అనేది ఈ పాలను పీల్చుకున్న తర్వాత పైనుండి కాస్త షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ కాస్త మెల్ట్ అవ్వగానే మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ డెజర్ట్ అనేది కూల్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. మన tasty tasty dessert evening టైంలో పిల్లలకి మనకు రిస్క్ లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసే డెజర్ట్ ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.